సొమ్మొకరిది సోకొకరిది. నంద్యాల జిల్లా కేంద్రంలో వ్యవసాయ మార్కెట్ కమిటీలో అధికారులు నిర్వాకం చూస్తూ ఉంటే పాత సామెతలు గుర్తుకొస్తున్నాయి. తమకు కార్యాలయం కేటాయించలేదని, మీ కార్యాలయం ఆవరణంలో ఓ చిన్న గదిని కేటాయిస్తే అందులో తమ కార్యకలాపాలను సాగిస్తామంటూ వినయ విధేయతలతో వచ్చి అడిగి తీరా గదిని కేటాయించిన తర్వాత కేటాయించిన అధికారి కార్యాలయాన్ని తలతన్నిలా ఆ కార్యాలయం ఉనికి కానరాకుండా తమ కార్యాలయం బోర్డును వ్యవసాయ మార్కెట్ కమిటీ భవనానికి రాత్రికి రాత్రే పెద్ద పెద్ద అక్షరాలతో రాయించుకుని తమ కార్యకలాపాలను సాగిస్తున్న ఆ అధికారి అబ్దుల్ రెహమాన్ అంతా నా ఇష్టం అంటూ పలువురిని ఆశ్చర్యానికి గురి చేసింది. అవసరం తీరేంత వరకు బూటు మల్లన్న, అవసరం తీరిపోయాక బోడి మల్లన్న అన్న చందంగా అధికారి తీరుపై సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయి. ఏదైనా ఒక కార్యాలయం బోర్డును రాయించాలంటే నియమ నిబంధనల మేరకు రాయించవలసి ఉంటుంది. అయితే అధికారి మాత్రం అంతా నా ఇష్టం అన్న చందంగా ఇష్టరీతిన వ్యవహరిస్తూ ఎవరైనా don't care అంటూ నిర్లక్ష్య సమాధానం ఇస్తున్నారు. తనకు కార్యాలయాన్ని కేటాయించిన ఉద్యోగిపై సైతం సటైర్లు వేస్తూ ఉండటంపై పలువురు అసహనం వ్యక్తం చేస్తున్నారు. సొమ్మొకరిది సోకొకరిది అన్న చందంగా వ్యవహరిస్తున్న సదరు అధికారిపై చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు.
కలెక్టర్ అది కాదు, కలెక్టర్ అడిగేదేముంది, ఇదేం పెద్ద ఇష్యూ కాదు కదా, ఇది పేరు రాపిచ్చేదే కదా. అది కాదు, కలెక్టర్ అడిగేదేముంది, ఇదేం పెద్ద ఇష్యూ కాదు కదా. అది కాదు, కలెక్టర్ అడిగేదేముంది, ఇదేం పెద్ద ఇష్యూ కాదు కదా, ఇది పేరు రాపిచ్చేదే కదా. పర్మిషన్ ఏముంది బోర్డు రాపిచ్చేదానికి?
ఈ భవనం ఎవరిది సార్ ఫస్ట్? ఈ భవనం ఎవరిది? ఈ బిల్డింగ్ భవనం ఎవరిది అంటున్నా.
మార్కెట్ కమిటీది ఇది.
నా పేరు డాక్టర్ జి బాలస్వామి, న్యాయవాది, మరి వ్యవస్థాపక అధ్యక్షుడు, పూలే అంబేద్కర్ జ్ఞాన కేంద్రం. వ్యవసాయ మార్కెట్ కమిటీ భవనంలో ఈరోజు అగ్రి ట్రేడ్ మరియు మార్కెటింగ్ అధికారి నేము రాయడం వివాదాస్పదమైంది. ఆ పేరు రాయాలంటే వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రిన్సిపల్ సెక్రటరీ నుంచి ప్రొసీడింగ్స్ రావాలి. వాళ్ళు రాయడానికి ఎలాంటి రైట్స్ అయితే లేవు. ఫర్ ఎగ్జాంపుల్, ప్రతి జిల్లాలో జిల్లా కలెక్టర్ మరియు మ్యాజిస్ట్రేట్ కార్యాలయం ఉంటుంది. జాయింట్ కలెక్టర్ ఆయన కూడా ఐఏఎస్ఏ కదా, జాయింట్ కలెక్టర్ కార్యాలయం అని ఉంటుందా? ఉండదు కదా. అదే జిల్లా కలెక్టర్ ఆఫీసులో డిఆర్ఓ ఉంటారు, డిప్యూటీ రెవెన్యూ జిల్లా రెవెన్యూ అధికారి కూడా ఉంటాడు. అంటే జిల్లా రెవెన్యూ అధికారి రాస్తారా? వాళ్ళు ఉన్నటువంటి ఛాంబర్లో వాళ్ళ పేర్లు మాత్రమే రాసుకోవడానికి హక్కులు ఉంటాయి. ఇప్పుడు వ్యవసాయ మార్కెట్ కమిటీ భవనం ఉంది. వాళ్ళు నూతన జిల్లా ఏర్పడడం వల్ల జిల్లా అగ్రి మరియు వ్యవసాయ అధికారి వారి కార్యాలయానికి రూమ్ కాలు చైర్మన్ ఛాంబర్ ఖాళీ ఉండడం వల్ల పైన అలాట్ చేసినారు. వారి ఆఫీస్ ముందర బోర్డు వేసుకోవచ్చు, లేకపోతే ఇక్కడ కింద కూడా ఒక బోర్డు వేసుకోవచ్చు. కానీ దీని మీద పేరు రాయడం అనేది చాలా తప్పు. ఒకవేళ అది పేరు రాయాలంటే కూడా జిల్లా కలెక్టరే కాదు, జిల్లా కలెక్టర్కు ఇక్కడ సెక్రటరీ లెటర్ పెట్టాలా, ఆ లెటరు ప్రిన్సిపల్ సెక్రటరీకి, వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రిన్సిపల్ సెక్రటరీకి పోవాలా, కన్సర్న్ మినిస్టర్కి పోవాలా, ఒక ప్రొసీడింగ్స్ రావాలా. వితౌట్ ప్రొసీడింగ్స్ అంటే ప్రభుత్వ ఉత్తర్వులు లేకుండా ఇలాంటి చేయడము చాలా తప్పు. కాబట్టి ఆయన వాటిని వెంటనే తొలగించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.